ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ జనవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు. అశ్వని, ఆశించిన లాభం కానీ పైకం కానీ పొందగలరు. భరణి, శుభవార్తా శ్రవణం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. కృత్తిక, సోమరితనం, అనవసర ఖర్చులు. రోహిణి, వృధా కాలక్షేపం, పనులలో ఆటంకాలెక్కువ. మృగశిర, మిశ్రమ ఫలితాలెక్కువ, కష్టం మీద పనులు పూర్తి కాగలవు. ఆరుద్ర, అధిక శ్రమ, ఒత్తిడి, చిరాకుగా గడుస్తుంది. పునర్వసు, శుభకార్య వ్యయం, అనుకోని ప్రయాణాలు, అనుకున్న పనులు పూర్తి చేయగలరు. పుష్యమి, ధనలాభం, కార్యసిద్ధి, శుభదినం. ఆశ్లేష, ఈరోజు వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. మఖ, ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. పుబ్బ, నిదానంగా కార్యసాధన, జాగ్రత్త అవసరం. ఉత్తర, ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. హస్త, లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. చిత్త, ముందుగా అనుకున్న పనులు వాయిదా పడే అవకాశం ఉంది. స్వాతి, అనవసర ప్రయాణాలు, వృధా ఖర్చులు. విశాఖ, సాధారణమైన రోజు. అనురాధ, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. జ్యేష్ఠ, ప్రయత్న కార్యసిద్ధి, వ్యవహార జయం. మూల, ప్రయాణ లాభం, కార్యసిద్ధి. పూర్వాషాఢ, అనవసర వివాదాలు, జాగ్రత్త అవసరం. ఉత్తరాషాఢ, అధిక శ్రమ, ప్రతికూలం ఎక్కువ. శ్రవణం, ముఖ్యమైన వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. ధనిష్ట, మంచి పనులకు అనుకూలం, దైవ దర్శనం శుభం. శతభిషం, భోజన సౌఖ్యం, శుభకార్య వ్యయం. పూర్వభాద్ర, వృధా కాలక్షేపం, భోజన సౌఖ్యం. ఉత్తరాభాద్ర, మాట జాగ్రత్త, నోటి దురుసు పనికిరాదు. రేవతి, మనశ్చాంచల్యం, వృధా కాలక్షేపం, అనవసర వివాదాలు. కృష్ణం వందే జగద్గురు. ఇట్లు మీ శివారెడ్డి.